మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా podili పట్టణంలోని పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత ఎస్పీ పరమేశ్వరరెడ్డిని పూర్ణం కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విశిష్టత కలిగిన పార్వతీ సమే సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంను దర్శించటం జరిగిందని, అదేవిధంగా రేపు జరగబోయే రథోత్సవం సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం స్థానికులు అడిగి గుడి ప్రాముఖ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ వెంట Darsi D S P Ashok Vardhan Reddy, Podili C I Mallikarjunarao, S I Kotaiah, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యాయ నమః శివాయ నమః త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రోమలైషుహై సద్భ్యో అఘోరేభ్యో ఘోరాః హర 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 మహాదేవ. హిరణ్య గర్భాదిసురాసురాణ
పరమేశ్వర అనుగ్రహఫలసిద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
అగ్నిష్టోమ సహస్రైశ్చ వాజపేయ సనైవేద్యమక్షణాతో పార్వతీదేవి సమేత నిర్మమేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఆయన హయాంలో ఇది పునరుద్ధరణ జరిగింది. అంటే ఆవు ఇక్కడ పుట్ట దగ్గర పాలిస్తూ ఉండడం.
ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా శివాలయాల్లోనూ అన్ని శివాలయాల్లో ప్రజలు అందరూ కూడా చాలా భక్తితో శివుడి దర్శనం చేసుకొని శివుడి కృపకు అందరూ కూడా ప్రసాదిస్తున్నారు. సో అలాగే నేను ఈరోజు podiliకి వచ్చి నిర్మమహేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని శివునికి దేవుడి దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాను. సో ఆలయం కూడా బాగా ప్రశాంతంగా పబ్లిక్ కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రాంగణం కూడా ఎంతో శుభ్రంగా ఉంది. అందుకు చైర్మన్ గారు, బోర్డ్ మెంబర్స్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు దీన్ని. సో ఈరోజు నైట్ ముఖ్యంగా అనేక దేవాలయాల్లో చాలా స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. ప్రజలందరూ కూడా సమన్వయం పాటించి ఉత్సవాల్లో పాల్గొనాలి. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, పోలీస్ తరఫున పిక్ పాకెటర్స్ అలాగే ఈవ్ టీజింగ్ ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా పోలీసులు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే క్రైమ్ కంట్రోల్ టీమ్స్ అన్నీ పెట్టున్నాం అన్ని దేవాలయాల్లో. వాళ్ళు వాళ్ళు యాక్షన్ చేసి వాళ్ళు నివారించడానికి ప్రయత్నిస్తారు. Thank you.
ఇక్కడ పొదిలో రథోత్సవం చాలా గొప్పగా ఉంటుంది.
ఉత్సవానికి బందోబస్తు అంతా కూడా డిఎస్పీ ఆధ్వర్యంలో అంతా కూడా బందోబస్తు వేయడం జరిగింది. ప్రజలకు కానీ భక్తులకు కానీ అలాగే స్వామివారి రథం మూమెంట్కి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
Thank you. దక్షిణ కాశీ అని చాలా పేరు. దక్షిణ కాశీ కాశీలో పోయినటువంటి బెత్తము podili సాధువు కాశీలో బెత్తం పోతే పొదిలికి వచ్చి ఆయన దర్శ స్వామి దర్శనం చేసుకొస్తే పొదిలో దర్శనం. అంటే అక్కడికి ఇక్కడికి బుగ్గచలం దార ఒకటి ఉందని పెద్దలు చెప్పాను నాన్న.